పిఠాపురంలో ఏదైతే శ్రీవారి భక్తులు టీటీడీ కూడా క్షమాపణ చెప్పాల్సి ఉంటుంది, నేను కూడా స్వయంగా క్షమాపణ చెప్పాను చెప్పి ఒక కామెంట్ చేశాను.
క్షమాపణ చెప్తే చెప్పడంలో తప్పులేదు.
భక్తులు సంతోష
చెప్పినంత మాత్రాన చనిపోయిన వాళ్ళు బతికి రారు కదా. అది అవన్నీ ఎవరో ఏదో మాట్లాడారంటే వాటికన్నిటికీ స్పందించాల్సిన అవసరం లేదు.
పిఠాపురంలో ఏదైతే శ్రీవారి భక్తులు టీటీడీ కూడా క్షమాపణ చెప్పాల్సి ఉంటుంది, నేను కూడా స్వయంగా క్షమాపణ చెప్పాను చెప్పి ఒక కామెంట్ చేశాను.
క్షమాపణ చెప్తే చెప్పడంలో తప్పులేదు.
భక్తులు సంతోష
చెప్పినంత మాత్రాన చనిపోయిన వాళ్ళు బతికి రారు కదా. అది అవన్నీ ఎవరో ఏదో మాట్లాడారంటే వాటికన్నిటికీ స్పందించాల్సిన అవసరం లేదు.
పిఠాపురంలో ఏదైతే శ్రీవారి భక్తులు టీటీడీ కూడా క్షమాపణ చెప్పాల్సి ఉంటుంది, నేను కూడా స్వయంగా క్షమాపణ చెప్పాను చెప్పి ఒక కామెంట్ చేశాను.
క్షమాపణ చెప్తే చెప్పడంలో తప్పులేదు.
భక్తులు సంతోష.
చెప్పినంత మాత్రాన చనిపోయిన వాళ్ళు బతికి రారు కదా. అది అవన్నీ ఎవరో ఏదో మాట్లాడారు.